తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గంలో రప్పరప్ప రాజకీయం శృతి మించుతోంది. వైసీపీ అధినేత జగన్ పుట్టినరోజు సందర్భంగా దొరసానిపాడులో రప్పరప్ప అంటూ వివాదాస్పద ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తున్నారు వైసీపీ నేతలు. రాక్షసుల్లా వ్యవహరిస్తున్నారంటూ ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు మండిపడ్డారు. దీంతో రెచ్చిపోయిన వైసీపీ నేతలు ఎమ్మెల్యే వ్యాఖ్యలకు సవాల్గా జగన్ ఫ్లెక్సీ ముందు మేకపోతును నరికారు. జగన్ ఫ్లెక్సీకి రక్తాభిషేకం చేసిన 7 వైసీపీ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
అందరి ముందు అనడు ఇంకా నేరం, మిమ్మల్ని చంపేస్తాను నరికేస్తాను అనడం మహానేరం. అది కాకపోగా ఒక ఫ్లెక్సీ వేసి నరికేస్తానని రాసి ఒక నడి రోడ్డులో ఊడు నడిబొడ్డున అంటించడం అంటే ఈ రాక్షసత్వాన్ని, మనస్తత్వాన్ని, ఈ భావజాలాన్ని ఎలా అర్థం చేసుకోవాలి ప్రజలు? ఎలాంటి భావజాలం ఉన్నవాళ్ళు? నాకేమవుతుందంటే ఇవన్నీ చూస్తే ఇది ఏదో మానవులు కాదేమో, ఇది రాక్షస సంతతికి చెందిన వాళ్ళేమో, ఇదేదో రాక్షస జాతి ఏమో. పూర్వకాలంలో ఏమన్నా అర్ధాయుష్తో చనిపోతే దేవుడు మళ్ళీ ఏమన్నా అర్ధాయుష్తో చనిపోయారు కదా రాక్షసులారా యుద్ధాల్లో మీరు, మీకు ఇంకా కొంత ఆయుష్ ఉంది, కలియుగంలో పార్టీ పుడుతా ఆంధ్రప్రదేశ్లో, అక్కడికి వెళ్ళి పీకి తినండి అని మనల్ని పంపించారేమో అని చెప్తుంటుంది.
రాజకీయ ముసుగులో రౌడీజం చేస్తామంటే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు సీఎం చంద్రబాబు. వైసీపీ శ్రేణులు ఇంకా రౌడీజం చేయాలని ఆలోచిస్తున్నాయని మండిపడ్డారు. పోస్టర్లు పెట్టి వారి నాయకుడు పుట్టినరోజు చేసుకోవచ్చని అన్నారు. జంతుబలి చేసి పోస్టర్లపై రక్తం చల్లడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టపరిధిలో ఎలాంటి కార్యక్రమాలు చేసుకున్నా అభ్యంతరం లేదన్నారు సీఎం.
సంవత్సరాలు చేసినటువంటి ఇష్టానుసారంగా కార్యక్రమాలు ఇంకా అందరిలో డిస్టర్బెన్స్ ఉంది, ప్రజల్లో డిస్టర్బెన్స్ ఉంది, పార్టీల్లో డిస్టర్బెన్స్ ఉంది. ఇంకా చేసిన వాళ్ళు కూడా ఇంకా చెల్లుబాటు అవుతా ఇదే రౌడీజం చేస్తామని కూడా ఆలోచిస్తున్నారు. ఈ మధ్య మనం చూస్తున్న రఫరఫా ఏంటో నాకు అర్థం కాలేదు. రఫరఫాలు ఆడిస్తానని ఇంకొక పక్క నేను చూస్తున్నాను కొన్ని దిక్కల్లా ఒక పోస్టర్ పెట్టి ఆ పోస్టర్లో జన్మదినం జరుపుకోవచ్చు, మనసుల్లో ఉండి రావాలి, జరుపుకుంటే నాకేం అబ్జెక్షన్ లేదు. అదే సమయంలో ఆ ఫ్లెక్సీ దగ్గర నిషేధమైనటువంటి జంతు బలి చేసి ఆ జంతువును పైకి తీసి బ్లడ్ చల్లడం అంటే సమాజాన్ని భయభ్రాంతి.